జూలెస్ లో గ్రాటిట్యూడ్ సెల్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆన్ వాల్యూ ఆడెడ్ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది ఓకే బాయ్ అగా ఎక్కడికి రా డోర్లు కొండ వెళ్తానావు వీరో ఇంట్లో నీకేం పని రా ఉత్తరాలు ఉంటాయి నేను ఇస్తాను కదా మనీ ఆర్డర్ వీడికి మనీ ఆర్డర్ ఏంటబ్బా కొంపదీశి వీరేగాడు మటన్ కూడా పోస్టల్ డెలివరీ అని పెట్టాడా మర్యాద వచ్చింది నీకు మీ అన్నయ్య కాదు ఆటో రాజాగాడికి ఇక నుంచి మన పేటలో ఎవరికి మర్యాద వచ్చినా తీసుకొచ్చి నీకే ఇస్తాగా సౌందర్య సౌందర్య నీ నమస్కారం భయపడకండి నాకు పిచ్చి తగ్గిపోయింది తగ్గిపోయిందా అవునమ్మా మావిడుకు మీరే చెప్పారట కదా వ్రతాలు పూజలు చేస్తే తగ్గిపోతుందని అవునవును అందుకే మా ఆవిడ నాకు పిచ్చి తగ్గితే నూట పదహారు సార్లు గుడి చుట్టూ పొర్లు దండాలు పెడతానని దేవుడికి మొక్కుకుందట నాలాగే పాపం మరేనండి మా ఆవిడను పొర్లు దండాలు పెట్టించడంలో మీరు కూడా కొంచెం సాయం చేయాలి అలాగే బాబు దానికేం భాగ్యం ఇంతకీ అమ్మా ఎక్కడా అదిగో వస్తోందండి రామ్మాదలెడదావా ఏంటి మొదలటేది అబ్బాయి నాకంతా చెప్పాలేమ్మా ఏం చెప్తాను నీ మొక్కు సంగతే చెప్పాను పూజారి గారు రండి దేవుడికి దండం పెట్టుకోమ్మా పసుపు నీళ్లు ఇలాగే పోసుకోవాలి ఇంకా రచనమంటే పడుకో దేవుడికి దండం పెట్టుకో ఏమంటే కొంచెం సాయం చేయండి ప్లీజ్ గోవిందా గోవిందా గోవిందాక బుద్ధి తెచ్చుకో గోవిందా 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 దొప్ప గోవిందా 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 గోందా పెళ్ళి మీ ఇద్దరు లోపల మీ ఇద్దరిలో ఎవరు తాలి కట్టేది నిర్ణయించేది నేను కాదు నా ముద్దుల బంగారు చెల్లి ఉండండి పిలుచుకొస్తా పెంచను చెల్లెలే అరుదైన బంగారు తల్లిని అడుగేస్తే పాదాలు కందవా కళ్ళల్లో కన్నీళ్ళు చెల్దావ చూడమ్మా నువ్వు వీరయ్యకు చెల్లెలు కాబట్టి నాకు చెల్లెలు అడదానివే అందుకని వాణ్ణి చేసుకోమ్మా రాయ్ అంద మాట్లాడావంటే మాట్లాడయిపోతావంతే ఆ ఎవరు ఏవ్తారో ఎవరు మెల్లో మాలయ్యాలో అన్ని మా చెల్లెలు ఇష్టమే అమ్మా సౌందర్య వాళ్ళిద్దరిలో నీకెవరు నచ్చితే వాళ్ళ మెళ్ళలో మాలేసుకో తల్లి మా పెళ్ళికి తెగసిగ్గు బావగారు అమ్మా సౌందర్య ఇంత జరిగా కూడా ఏం చూసుకుని అవ్వకుంటున్నారు అది కాదు ఇంత చండాల ఫేస్ కూడా నీ ఫేస్ నచ్చలేదంటే నీ ముఖానికి ఇంకే ఆడదొస్తుందా అని డౌట్ వచ్చి అన్న అన్నా ఆ జంబల హాటును చూస్తుంటే పిట్ట పిట్టలు ఆడిపోతుంది సెకండ్ స్ట్రీట్ సెకండ్ స్ట్రీట్ ఆ పిల్లెవరో గాని నన్ను చూసి ఐ లవ్ యూ అందిరా ఏమిటి నిన్ను చూసి ఐ లవ్ యూ అందిరా ట్ట దొరికిపోయావు కార్ నెంబర్ దొరికింది నీ అడ్రస్ పట్టేస్తాను ఫిలిం నగర్ రోడ్ నెంబర్ టెన్ ఇదే హౌస్ నెంబర్ సెవెన్ అదే అడగనా ఏంటది మరి మరి అడుగు అదే నువ్వు ఎంత అందంగా ఉంటావు కదా మరి ఎవ్వరు దొరకనట్టు చూస్తూ చూస్తూ ఈ ఫేస్ ని ఎందుకు లవ్ చేసావు చెప్పవా బొద్దల రాజా చెప్తే బాగుంది మరి అదే బాబా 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 చెప్పవా చెప్పవా చెప్పవ్లీ చెప్పదనుకొని నువ్వేం అనకూడదు నేనేం అనకూడదు కోప్రకూడదు బాపతమా నిన్న మొగుడు అందగాడైతే ఎప్పుడు ఏ ఆడది వల్ల వేసుకుంటుందో ఎక్కడ ఏ సెకండ్ సెటప్ పెడతాడోనని కొట్టుకున్న బెళ్ళం భయపడుతూ చావాలి అదే నీలాంటి వాడు అనుకో పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తావని ఏ ఆడది నీ మొహం చూడదు కదా అందుకే నా మొగుడు నాకే సొంత అన్న టైప్ లో కేరి కోరి నిన్నే లవ్ చేశాను ఎలా ఉంది నా ఐడియా

<laughs> <coughs> oh, hello. Come on, come on. Ah, <coughs> చేతుల్లో ఆ దండలేంటి జిందాబాదన్న కేకలే పుట్టినరోజా రై నా పుట్టినరోజు ఎప్పుడో నాకే తెలియదు మీకు అప్పుడు తెలిసిందిరా ఏం లేదన్నా మన ఏరియా ఎమ్మెల్యే రాత్రి చచ్చిపోయాడుగా అవును చచ్చిపోయాడు ఆ శవానికి దండలేద్దామని తీసుకెళ్ళాం ఈ ఎవరైనా గాయనం చేస్తాడు అయితే ఈ దండలన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అందుకని నీ పుట్టినరోజు చేద్దామని తీసుకొచ్చాం అవునన్నా ఎవ్వరే నువ్వేమో చూసావానా చూసేది నాన్న నల్లగా గుండ్రంగా ఉంటదే అది ఎక్కడే ఎక్కడో పెట్టేదన్నా ఏం పెట్టావా ఎక్కడ పెట్టారా అది కాదలా నేను బ్రాంది షాప్ కి వెళ్తంటే జేబులో బรรరుగా ఉంటదని అది ఎక్కడ ఎక్కడో పెట్టేనన్నా ఏంట్రా ఇదో నల్ల గంటాడు గుండ గంటాడి ఇక్కడ పెట్టన్నాడ మెట్లకినడికి అన అబ్బబ్బబ్బబ్బ ఏంట్రా కేకలు నానా ఆ ఇల్లు మందేనా మంత కాదు నాది ఓహో అయితే ఇక్కడే పెట్టేనన్నా అబ్బోరే పావు గంట నుంచి మా ప్రాణాలు తినేస్తున్నావు కదరా ఆ పావు గంటైనా అయితే పెళ్లిపోతాన్నా ఏంట్రా పెళ్లిది బాంబా

నీ ఎవ్వరే ఈకల దాకా తాగొచ్చి దాకే బాంబు పెడతావురా చెప్తారని అప్పు చాలవే ఈ ఒక్కటి నా కోసం ఆ నువ్వు పెట్టే తిండికి నాకు పొట్ట వచ్చేస్తుంది కానీ నీకు కడుపు రావడం లేదైతే డాక్టర్ గారు ఏమిటో మా దుడుగుమాను వచ్చాడు మీ కొంప మునిగిపోయిందండి అసలు ఏంటి ఏమైంది నా కొంప మునిగిపోవడం పని అయిపోయింది ఇక మీకు పుత్తూరు కట్టలు తప్పు డాక్టర్ గారు అయ్యి ఇదిగో అమ్మాయి నీకేమైనా పిచ్చా పిచ్చి నాకు కాదండి మా ఆయనకి అవునండి ఇప్పుడు మీ పని పట్టడానికి వచ్చాడు మధ్యలో మా ఆయన ఏం చేశారు ఏమీ చెయ్యక్కర్లేదండి రోజుకో డాక్టర్ ని చిత్తొట్టండే మా ఆయన నిద్రపోడు ఇదేం పిచ్చమ్మా డాక్టర్ కొట్టే పిచ్చ బా చదువుకున్నాడా అవునండి మా ఆయనకి చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని కోరికండి మామూలు డాక్టర్ కాదు కదా అసలు పశువుల డాక్టర్ కూడా అవలేదనే కక్ష కొద్ది రోజుకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా బామ్మ బాత్రూమ్ పడిందని చెప్పి ఇంటికి పిలుచుకొచ్చి ఏం చేస్తాడు కొడతాడా ఒట్టి కొట్టడమేరా కొరుకుతాడు ఇల్లు తాడు గీరతాడు భగవంతుడు నీ మొగ్గుడికి ఎవరు దొరకనట్టు మా దొరికాడా నేనేం చేస్తుండ్రా తండ్రి దీనికొకటే ఉపాయం ఏంటి మా ఆయన లోపలికి రాగానే ఆయన్ని మాటల్లో పెట్టి గట్టిగా ఒక మత్తు ఇంజెక్షన్ చేయండి సృహ తప్పగానే నేను వచ్చి మా కార్ తీసుకెళ్ళిపోతాను ఇదేదో బాగానే ఉందండి పిలవండి ఇప్పుడు పిరాండి ఆ పేషెంట్ నర్సు బిలో చేచ నర్స్ పేషెంట్ పిలో డాక్టర్ డాక్టర్ చాలా అర్జెంట్ కేసు ఏం బాబు మీ బామ్మ బాత్రూంలో పడిపోయిందంతే కదా అరే అంత గట్టగా చెప్పారు ఆయన అంతే బాబు మహా తెలియదు మసలు ఏండీ బాబుతో వెళ్ళి పాపం వాళ్ళ బామ్మని చూసిరండి అలాగలగే ఇంజెక్షన్ రెడీ చేసుకునే ఎల్పా హా ఇంతకీ మీ బామ్మ వయసు ఎంత డెబ్భై ఏళ్ళు అండి అయ్యో పాపం నాకు పుడిచే ఇంజక్షన్ ఆయన అంతే బాబు మహా తెలివి మంతులు